రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం గుర్రంగూడ అంబేద్కర్ విగ్రహం నుండి నాగార్జున సాగర్ హైవే రోడ్డు వరకు బైకులపై పెద్ద సంఖ్యలో ర్యాలీగా బయలుదేరి జై బీసీ జై బీసీ అంటూ మేమెంతో మాకంత రిజర్వేషన్ కల్పించాలని, కేంద్ర ప్రభుత్వం చట్టసభలో రిజర్వేషన్ కల్పించాలని నినాదాలు చేస్తూ గుర్రంగూడ జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు ప్రభాకర్ గౌడ్, మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు పందుల వెంకటేష్ గౌడ్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా పందుల వెంకటేష్ గౌడ్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం కులగణన, జనగణన ప్రకారం 42% బీసీలకు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. మా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం సంపూర్ణంగా బీసీ రిజర్వేషన్కి కట్టుబడి ఉన్నది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు రాష్ట్రపతి ఆమోదం తెలిపి 9వ షెడ్యూల్ ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే ప్రవేశపెట్టాలని, లేని ఎడల రాబోయే రోజుల్లో బీసీ నాయకులు, కుల సంఘాలు, మిత్రపక్షాల నాయకులు పెద్ద సంఖ్యలో రోడ్లపైకొచ్చి రాస్తారోకోలు తెలంగాణ ఉద్యమం కోసం ఏ విధంగా అయితే నిరసన తెలపడం జరిగిందో అదేవిధంగా రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువస్తామని హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వెంకటేష్ యాదవ్, సాయి కుమార్, ఆనంద్ గౌడ్, నాగభూషణాచారి, శ్రీనివాస్ గౌడ్, ఐలమ్మ, పుట్టగల్ల భాస్కర్, శివగౌడ్, నగేష్, శేఖర్ గౌడ్, వెంకట సత్యం, జంపల సాయి, వేణు, లక్ష్మీనారాయణ గౌడ్, కుమార్ గౌడ్, నరేష్ గౌడ్ మరియు బీసీ సంఘాల నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
పిలుపు మేరకు ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా గుర్రంగూడలోని తెలంగాణ జేఏసీ తరఫున ఈరోజు ధర్నా కార్యక్రమం తలపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుర్రంగూడలో ఉన్న జేఏసీ నాయకులు, బీసీ నాయకులు, కుల సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఈరోజు గుర్రంగూడలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర పూలమాల వేసుకుని అక్కడి నుంచి ధర్నాగా పాల్గొని గుర్రంగూడ మెయిన్ రోడ్డు మీద దిగ్బంధం చేయడం జరిగింది. ఇంకా ఎన్ని రోజులు ఈ బానిస బతుకులు? కంపల్సరీ ఏది ఏమైనప్పటికీ 42% మా ప్రజాప్రభుత్వం మొన్న కామారెడ్డిలో డిక్లరేషన్ ఏ విధంగా అయితే మేము 42% ఇస్తామని చెప్పామో అదేవిధంగా దానికి కట్టుబడి మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో 42% రిజర్వేషన్ ఇవ్వాలని అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. అయినా కానీ ఈ బీజేపీ ప్రభుత్వం దొంగ దొంగ అంటే దొంగ దొంగ అన్నట్టు అదేవిధంగా ఈరోజు మొండి చేయి చూపించడం జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ బీజేపీ ఎట్టి పరిస్థితుల రాష్ట్రపతి సిగ్నేచర్ పెట్టి కేంద్రంలో కంపల్సరీ ఏదేమైనప్పటికీ ఆమోదం తెలపాలని, 42% ఆమోదం తెలపాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు దొంగ దొంగ అనే విధంగా ఒక పేషెంట్ రోగం వచ్చి హాస్పిటల్కి పోతే, ఐసీయూలో ఉంటే ఆ పేషెంట్ ట్రీట్మెంట్ చేయవలసిన డాక్టరే రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తున్నట్టు ఇవాళ బీజేపీ వాళ్ళు చేస్తున్న పరిస్థితి ఆ విధంగా ఉంది. బీజేపీ వాళ్ళు కూడా ఈ రోజు ధర్నాకు మద్దతు ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇచ్చారో అసలు వాళ్ళకు కూడా అర్థమవుతలేదు. ఎందుకంటే ఏదేమైనప్పటికీ ఇది ఇవ్వవలసింది, దీనికి రిజర్వేషన్ 42% రిజర్వేషన్ ఇవ్వవలసింది మా ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఇవ్వాలి. నరేంద్ర మోడీ మళ్ళీ బీసీ అని చెప్పుకుంటుండు తప్ప ఇంతవరకు బీసీలకు న్యాయం చేస్తలేడు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు బీసీలు కానీ అఖిలపక్ష నాయకులు కానీ ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి వచ్చి 42% రిజర్వేషన్ ఇచ్చేంత వరకు పోరాటం కొనసాగిస్తామని మేమందరూ డిమాండ్ చేస్తా ఉన్నాం. జై బీసీ, జై బీసీ.